నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. భారతదేశం నూనె గింజల ఉత్పత్తిలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీనిలో వేరుశనగ పంట ఎంతో ముఖ్యమైనది. వేరుశనగ తక్కువ పెట్టుబడి, తక్కువ నీటి అవసరంతో సాగు చేయదగిన లాభదాయకమైన నూనె పంట. వేరుశనగ పంట వేసిన 3 నెలలకే కోతకు వస్తుంది. వేరుశనగ పంటలో ఎక్కువ దిగుబడులు అందుకోవాలంటే నికితా వారి Amrut plus power plus shine plus గ్రోవెల్ ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొక్క వేరు భాగం నుంచి ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. అలానే డాక్టర్ సాయిల్ కిట్ మరియు రికవర్ ని 160 నుంచి 180 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా 20 రోజులకు ఒకసారి స్ప్రే చేయడం వల్ల వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. అలానే మంచి దిగుబడులు అందుకోవచ్చు. ఎందుకంటే నికితా ఆయిల్స్ లో వేప నూనె, కరంజీ oils, అలానే సీతాఫలం నూనె ఉండడం వల్ల పర్యావరణానికి కూడా ఎలాంటి హాని ఉండదు. తద్వారా మంచి దిగుబడులు పొందవచ్చు. మొక్క పెరుగుదలకు మ్యాక్స్ బోరో పొటాషియం ని వాడుకోవాలి. ఇలా మొదటి నుంచి oils వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల thegullu నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.